గురు పూర్ణిమ సందర్భంగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. కవి పండితులందరికీ నమస్సులు. సభాయే నమః. గురు పూర్ణిమ సందర్భంగా గురువులను స్తుతిస్తూ నేను రాసిన కొన్ని పద్యాలు. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మొదటిగా శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రామానుజులను స్తుతిస్తూ శ్రీరామానుజజీయరుల్ సుమతులౌ చిన్మందహాసుల్ సదా ఆరాధ్యుల్ గురుదైవమై వెలసి తానానంద సంప్రీతితో ధారాళమ్మగు బోధనల్ సలుపుచున్ ధైర్యంపు సంభాషణల్ శ్రీరామామృత దివ్య మంత్ర మహిమన్ శ్రేయస్సు నొందెన్ మహిన్. శ్రీ దత్తాత్రేయ స్వామి స్తుతి. అభయమునిచ్చు దత్తుడును ఆర్ద్రత గూడిన మానసంబుతోన్ విభవము సంగు భక్తులకు వేల్పుగా సద్గురువై చిరంతమున్ శుభములు గూర్చి జ్ఞానమిడు శోభల వెల్గెడు సుందరాంగుడై విభుడగు దైవ సంభవుడు వేదన దీర్చు దిగంబరుడిలన్. దత్తాత్రేయుని సద్గురోత్తమునినే ధ్యానించెదన్ జ్ఞాన సంపత్తిన్ సన్మతి గూర్చ కీర్తనలతో ప్రార్థించుచున్ కొల్చి ఆనంద విశేష సాగరుని సన్నాహముతో నెప్పుడు భక్తిన్ గొల్చుచునందు నెమ్మదినే వంద్యున్ జగత్కారుణున్, వంద్యున్ జగత్కారణున్. వేదవ్యాసుని గురించి. వేద పురాణేతి కథలు మోదమునందగరచించే ముని వ్యాసుండున్ పాదుకొని గురువు మాటలు నాదను అహమును త్యజింప నమ్మిరి జనులున్. శ్రీ దక్షిణామూర్తి. శరణము మేధామూర్తి చరణములను కొలుచుచుందు సతతము దేవా, కరుమరుదగు జ్ఞానమిడుము గురువర శ్రీ ముదిత వదన కోమల రూపా. శ్రీ మదనానంద స్వాముల వారిని. గురు మదనానందులు మహి నరహరి లక్ష్మీ సుతుండు నమ్రతతోడన్ వరముగ ఈశ్వర బోధలు పరమ కృపాసాగరులుగా భక్తిను నర్చెన్. పరమ గురువు శ్రీ శంకరాచార్యుల గురించి. పేదరికమును తొలగించు పెన్నిధిగను కనకధారను విరచించె ఘనముగాను లక్ష్మి సౌందర్యలహరిణి లాలితముగా స్త్రీల సౌభాగ్య సంపద స్థిరము కొరకు బాణియందున రచించె భక్తులకును కూర్చెనా భజ గోవింద అర్చనలను ప్రణతులొసగదా తల వంచి భక్తి నిరతి శంకరాచార్య గురువుకు శ్రద్ధతోడా, శంకరాచార్య గురువుకు శ్రద్ధతోడా. జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ గురించి చంపకమాల. పిలిచిన చాలు కృష్ణునట ప్రేమను చూపు జగద్గురుండుగా, పలికిన భక్తులార్తి తన ప్రాణ సమానము రక్ష చేయగా, అలసిన మానవాళికి భీతిని త్రోసివేయగన్ నిలుచును భక్తులన్ గనగ నీరజనేత్రుడు రుక్మిణీపతి. నిలుచును భక్తులన్ గనగ నీరజనేత్రుడు రుక్మిణీపతి. నా గురువు, సమాశ్రయం పొందినటువంటి గురువుని స్తుతిస్తూ, శ్రీమద్గురు దేశికవరు, శ్రీమద్గురు దేశికవరు ఆ మహనీయులను తింతు ననవరతమ్మున్ క్షేమ సమాశ్రయం నొసగి నేమమ్మున బోధ చేసి నిర్మల పణితిన్. నేమమ్మున బోధ చేసి నిర్మల పణితిన్. కీర్తిశేషులు అష్టకాల అవధానవర్యులు శ్రీ నరసింహరామ శర్మ గురువు గారిని స్తుతిస్తూ, స్మరిస్తూ, వీణాపాణిననంత సాగర ఝరిన్ విజ్ఞాన సంపత్తుగా రాణిన్ పద్మజురాణినీశ్వరి నటన్ రాజేశ్వరీ దేవిగా క్షోణిన్ నిల్పె కవీంద్రుడట్లు సుమతిన్ కొండంత దైవమ్ముగా వాణీ భారతి భాగ్యమందె గురువై, వాణీ భారతి భాగ్యమందె సుతుడై వాగ్ధాటి సింహంబుగా, వాగ్ధాటి సింహంబుగా. దేశమునందున లేనట్టి దివ్యమైన నిలిచియున్నది పంచిక నిలిపినట్టి పరమపురుషుడు విజ్ఞుండు పండితుండు దేవభాషలో నిన్నియో తిరుగులేని పద్య కవనాలు వచనాలు వ్రాసినట్టి పంతులయ్యకు ప్రణతులు 100,000. అష్టకవులతో నవధానమరసినట్టి అష్టకాలకునతులివే నిష్టముగను, అష్టకాలకునతులివే ఇష్టముగను. శ్రీమద్గురుభ్యో నమః. అందరికీ ధన్యవాదాలు.